యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల కేంద్రంలోని మండల పరిషత్ కార్యాలయం ఆవరణలో జరిగిన మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో జరిగిన పనులను సామాజిక తనిఖీ ప్రజావేదిక కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ పీడీ సురేష్ మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల కేంద్రంలోని మండల పరిషత్ కార్యాలయ ఆవరణలో జరిగిన మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో జరిగిన పనులను సామాజిక తనిఖీ ప్రజావేదిక కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ పీడీ సురేష్ మాట్లాడుతూ రికార్డులో కొట్టివేతలు ఉన్నాయని, కొన్ని గ్రామాలలో అసంపూర్తిగా అయిన పనులకు బిల్లులు చెల్లించారని, వాటిని రికవరీ చేస్తున్నామని అన్నారు. పంచాయతీ సెక్రటరీ వద్ద పదిహేడు వేల ఎనిమిది వందల డెబ్బై ఒక్క, టెక్నికల్ అసిస్టెంట్ల వద్ద పదిహేడు వేల తొమ్మిది వందల నలభై తొమ్మిది, ఫీల్డ్ అసిస్టెంట్ల వద్ద పద్దెనిమిది వేల నూట పది రూపాయలు, మొత్తం యాభై మూడు వేల తొమ్మిది వందల ముప్పై రూపాయలు రికవరీ చేశామన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ దేవేందర్ రావు, డిస్టిక్ విజిలెన్స్ అధికారి Upender Reddy, assistant manager Adityavardhan, S D M Anjaiah Goud, S R P Pandurangaiah, D R P Karunakar, A P O Shamul, panchayat secretary, technical అసిస్టెంట్లు, ఫీల్డ్ అసిస్టెంట్లు తదితరులు పాల్గొన్నారు.
ఇరవై రెండు సార్ రెవెన్యూ ప్లాంటేషన్లో పన్నెండు వందల మొక్కలు పెట్టడం జరిగింది సార్. మనకు వెయ్యి తొంభై ఒక్క మొక్క బ్రతికి ఉన్నాయి సార్. నూట తొమ్మిది మొక్కలు చనిపోవడం జరిగింది సార్.
Ninety one. Okay, good. Next.
ఇరవై మూడు అంశం సార్, విఎంసీ అనే విజిలెన్స్ మరియు మానిటరింగ్ కమిటీల తనిఖీ ఏర్పాటు నిర్వహించలేదు సార్ రిజిస్టర్. రోజ్గార్ ఇరవై నాలుగు అంశం సార్, రోజ్గార్ రిజిస్టర్ కూడా నిర్వహణ లేదు సార్ ఇక్కడ.
నేను చెప్పాలి నాకు ఇలా ఎలా చేస్తే తెలుసు కార్యక్రమం మీరే బాధ్యత.
ఇరవై ఎనిమిది అంశం సార్, ధనలక్ష్మి అనే వ్యక్తి సార్. ముప్పై నాలుగు అంశం sir, work names and land title sir, Ramulu sir, location వచ్చేసి రాములు, ఎఫ్పి నంబరు ఐదు వేల తొమ్మిది వందల ఐదు సార్.
రామయ్య.
చేస్తారు, పని చేస్తారు. అందరిని అడిగిన సార్, రిపోర్టర్ వల్ల బాగానే ఇస్తారు.
నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా ఆడిట్ టీమ్ తోటి కలిసి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసినందుకు ముఖ్యంగా అడిషనల్ డిఆర్డిఓ గారికి, ప్రిసైడింగ్ ఆఫీసర్గా.
దృష్టికి, అవసరమైతే ప్రోగ్రామ్ ఆఫీసర్ గారి దృష్టికి తీసుకొని వచ్చి, ఎందుకంటే ఒక్కసారి అందులో మన డిటిఎఫ్లో ఎక్కినాక ఆ పాయింట్ని దాన్ని అది కొనసాగుతూనే ఉంటుంది, నెంబరు పెరుగుతుంది, మళ్ళీ దానికి పేపర్ కరస్పాండెంట్ చేయాలి, మళ్ళీ వివరణ తీసుకోవాలి, దాన్ని సాటిస్ఫై చేయాలి, క్లోజ్ చేయాలి. ఇదంతా రాకుండా చూసుకోవాలని వచ్చింది కదా. దీంట్లో ఇక్కడ చాలామంది స్కీమ్ పెట్టిన కానుండి ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇంకా సరే కొన్ని ఆర్థిక ఇష్యూల వలన అది మేము అర్థం చేసుకున్నాం. దాంట్లో పే స్లిప్లు ఇవ్వలేదని అంటే మనకు పేమెంట్స్ వస్తలేవు, అది కొద్దిగా దానివల్ల మన మీద భారం అనుకో, అంటే ఎప్పుడో బిల్స్ లేటుగా పడడం వల్ల సరే వాట్సాప్లో పంపండి అనేది మనం ఓకే అది అర్థం చేసుకోగలుగుతాం. వర్క్ ఫైల్స్ విషయంలో అర్థం చేసుకోగలుగుతాం, వర్క్ సైట్ బోర్డు విషయంలో అర్థం చేసుకోగలుగుతాం. కానీ కొన్ని పనులు దాంట్లో ఖర్చు ఏముండదు, మా అంటే ఓ మూడు వందలు ఐదు వందలు ఉంటాయి. ఈ రిజిస్టర్లు సెవెన్ రిజిస్టర్స్ ఎందుకు ఫుల్ షేప్లో ఏదో కొన్ని గ్రామాల్లో సెవెన్ రిజిస్టర్స్.